ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. తర్వాత అందులో సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అల్లం, వెల్లుల్లి అలాగే నువ్వులను మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ బాగా ఫ్రై చేసుకున్నాక అందులో టమాటాలను మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం మసాలాకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చికెన్ను గంటసేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత నీట్గా వాష్ చేసుకొని చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్కు మసాలా అంతా బాగా పట్టే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చికెన్లో సరిపడా నీళ్లు పోసుకొని మూత పెట్టి బాగా ఉడికించాలి. నూనెంతా పైకి తేలాక 2 టేబుల్ స్పూన్ గరం మసాలాను అలాగే కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే అంతే, ఎంతో సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఈ చికెన్ కర్రీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్ తప్పకుండా కమెంట్ చేయండి.